హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరితో చాలా చాలా ఈజీగా టేస్టీగా చేసుకోగలిగే రెండు రకాల స్వీట్ రెసిపీస్ని చూపించబోతున్నాను. ఇంట్లో కొబ్బరి ఎక్కువ ఉన్నప్పుడు కానీ లేదా అప్పటికప్పుడు స్వీట్ చేయాలనుకున్నా సింపుల్గా చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఉండే కోకోనట్ బర్ఫీ బిగినర్స్ అయినా కూడా ఈజీగా చేసుకోగలిగేలా చూపిస్తున్నాను. మరెందుకు లేటు, రెసిపీని చూసేద్దాం. ఈ బర్ఫీ కోసం ఒక కొబ్బరికాయని తీసుకొని వెనుక ఉన్న బ్లాక్ పార్ట్ని తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒకసారి నీళ్ళలో వాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొబ్బరి ముక్కలు వేసుకొని మీకు వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, నీళ్లు పాలు పోయకుండా గ్రైండ్ చేయడం వల్ల కొంచెం బరకగా ఉంటుంది. సో టూ త్రీ స్పూన్స్ కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కప్పు మెజర్మెంట్స్లో కొలుచుకుంటే కనుక ఫుల్ కప్ అయ్యి ఇంకో పావు కప్ అయింది. సో మిగతా వాటిని కూడా ఇదే కప్పుతో కొలుచుకొని తీసుకుంటాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో రెండు టీ స్పూన్లు నెయ్యి వేసి వేడి చేయండి. నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి గ్రైండ్ చేసుకున్న కొబ్బరి మిశ్రమాన్ని వేసి మూడు నాలుగు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూనే ఫ్రై చేయండి. కలుపుతూనే వేయించండి, లేదంటే కొబ్బరి అనేది తొందరగా మాడిపోతుంది. నాలుగైదు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఒక ఫుల్ కప్ తీసుకొని ఇంకో స్పూన్ ఎక్కువ ఉండేలాగా మిల్క్ పౌడర్ని వేసుకోండి. అలాగే అదే కప్పుతో అరకప్పు కంటే ఒక స్పూన్ ఎక్కువ ఉండేలా పంచదార వేసుకోండి. ఇప్పుడు కలుపుకుంటూనే పంచదార కరిగించుకోండి. మూడు నాలుగు నిమిషాలకి పంచదార కరిగి కొంచెం పలచగా అవుతుంది. ఇప్పుడు దగ్గర పడేంత వరకు మాడిపోకుండా కలుపుతూనే లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోండి. చూడండి, ఇలా దగ్గర పడిన తర్వాత పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి అంతా కలిసేలా కలుపుకుంటూ మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారనివ్వండి. ఈలోపు ఇలా స్క్వేర్ షేప్లో ఉన్న బౌల్ని తీసుకొని కొంచెం నెయ్యి అప్లై చేయండి. ఇక్కడ నేను ఈజీగా డీమోల్డ్ చేయడానికి బటర్ పేపర్ని వేస్తున్నాను. ఈ బటర్ పేపర్ మీద కూడా కొంచెం నెయ్యి అప్లై చేయండి. ఇప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని బాగా కలుపుకొని టూ పార్ట్స్ కింద డివైడ్ చేయండి. ఇప్పుడు అరేంజ్ చేసుకున్న బౌల్లోకి ఒక పార్ట్ని వేసి ఈవెన్గా స్పూన్తో ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ స్ప్రెడ్ చేయండి. మనం చేసుకునే బర్ఫీ కోసం కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం ఫుడ్ కలర్ని యూస్ చేస్తున్నాను. ఇక్కడ నేను రెడ్ ఫుడ్ కలర్ని యూస్ చేస్తున్నాను. మీకు నచ్చిన కలర్ని యాడ్ చేసుకోవచ్చు. కలర్ వేసాక అంతా కూడా కలిసేలా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఈ బౌల్లో వేసి లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఈ బర్ఫీ కంప్లీట్గా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత బటర్ పేపర్ని తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు దీనిపైన ఎడిబుల్ సిల్వర్ లీవ్స్ని స్ప్రెడ్ చేస్తున్నాను. ఇప్పుడు పీసెస్గా కట్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా చాలా సాఫ్ట్గా ఉండే కోకోనట్ బర్ఫీ రెడీ అయిపోయింది.
ఈ coconut burfi చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చే స్వీట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొబ్బరి లడ్డూని చూపిస్తున్నాను. ఈ కొబ్బరి లడ్డు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా రెండు పెద్ద కొబ్బరి చిప్పలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ కొబ్బరి ముక్కలు వేసి గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి తురుముని ఏదైనా కప్పుతో మెజర్ తీసుకోవాలి. ఇలా మెజర్ చేసుకుంటే కనుక బెల్లం ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా తీసుకోవచ్చు. ఇలా కొలుచుకున్న కొబ్బరి తురుము మూడు కప్పుల దాకా అయింది. దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో తురుముకున్న ఒకటిన్నర కప్పు దాకా బెల్లాన్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు నీళ్లు పోసి ఈ బెల్లమంతా కూడా కరిగేంత వరకు గరిటెతో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో కరిగించుకోండి. ఈ బెల్లం సిరప్ అనేది ఎలాంటి పాకం రానవసరం లేదండి. బెల్లం పూర్తిగా కరిగాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక స్పూన్ నెయ్యి వేసి వేడి చేయండి. నెయ్యి వేడైన తర్వాత రెండు స్పూన్ల దాకా జీడిపప్పు పలుకులు వేసి కొంచెం ఫ్రై చేయండి. జీడిపప్పు పలుకులు ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ పుచ్చకాయ గింజలు వేసుకోండి. అలాగే ఇందులో ఒక స్పూన్ గసగసాలు వేసి దోరగా ఫ్రై చేయండి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుము వేసి మూడు నాలుగు నిమిషాల పాటు మాడిపోకుండా గరిటెతో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఎప్పుడు కూడా పచ్చి కొబ్బరితో లడ్డు కానీ కొబ్బరి లవ్స్ కానీ చేసుకునేటప్పుడు నెయ్యిలో పొడి పొడిలాడుతూ వేయించుకుంటే కనుక తొందరగా పాడవకుండా పదిహేను రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా పొడి పొడిలాడుతూ వేయించుకున్నాక ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ని ఫిల్టర్ చేసి పోసుకోండి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల బెల్లంలో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే కనుక సపరేట్ అవుతాయి. మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. మాడిపోకుండా కలుపుతూనే ఉండాలి, లేదంటే కొబ్బరి అనేది తొందరగా మాడిపోతుంది. ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పొడి, అలాగే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి ఉండలా ఫామ్ అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. చూడండి, కొంచెం కొబ్బరి మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని చెక్ చేస్తే కనుక ఉండలాగా వస్తే కొబ్బరి లడ్డూలు చేయడానికి వచ్చినట్టు. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వండి. మీరు చేతితో ఎంత వేడినైతే పట్టుకుంటారో అంతవరకు చల్లారిన తర్వాత మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో లడ్డూలాగా చుట్టుకోండి. ఇదే విధంగా మిగతా లడ్డూలన్నిటిని కూడా చుట్టుకున్న తర్వాత కంప్లీట్గా చల్లారనివ్వాలి. చూశారు కదా ఎంత సింపుల్గా చేసాము. ఇలా చేసుకున్న లడ్డూని ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయి.